Six six into seven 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 తీసుకున్నాం. Three six seven jar forty two, forty two forty two forty two eighty four. తర్వాత ఎయిటీ ఫోర్కి ఫార్టీ టూ కలిపితే one twenty two, one twenty six. Forty four తీసేస్తే ఫార్టీ టూ తీసేస్తే ఎయిటీ ఫోర్, ఫార్టీ టూ తీసేస్తే ఫార్టీ టూ. నెక్స్ట్ ఫార్టీ టూకి టూ, ఈ ఫోర్ యాడ్ అయ్యి క్యారీ అయ్యి ఎయిట్, ఎయిట్ యాడ్ అయ్యి వన్ థర్టీ ఫోర్కి ఫోర్, థర్టీను, ఈ థర్టీన్ కలిపితే సెవెంటీన్, అంటే five one seven four eight two అండి. ఇది వచ్చింది, ఇది ఆన్సర్. ఇప్పుడు ఇంకో స్టెప్, దీనికంటే ఒకటి తగ్గించుకుంటే ఫోర్ ఎయిట్ వన్, దీనికంటే ఒకటి పెంచితే ఫైవ్ వన్ ఎయిట్, అంటే ఇవి అయిపోయింది. ఇంకొక మూడు మిగిలిపోయినాయి కదా, ఆ మూడు ఏమవుతాయి, ఎన్ని ఎక్కువ ఉంటే అన్ని తొమ్మిదిలు వస్తాయి. ఒకటి రెండు మూడు. The answer. Okay, కొత్త విషయం తెలుసుకున్నారు. Okay, please. Eight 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 ఒకటి తీసుకున్నాం ఎక్కువ ఇష్టం. ఇప్పుడు ఒకటి మిగిలింది. ఇప్పుడు ఏం చేద్దాం, six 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 into eight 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 తీసుకుందాం. Six eight jar forty eight. ఇప్పుడు దీన్ని రెట్టింపు చేస్తే forty eight forty eight ninety six, ninety six forty ఎయిట్కి వెళ్తే వన్ ఫార్టీ ఫోర్. ఇప్పుడు మళ్ళీ ఫార్టీ ఫోర్ ఫార్టీ ఎయిట్ తీసేస్తే నైంటీ సిక్స్, ఫార్టీ ఫోర్ తీసి ఫార్టీ ఎయిట్ తీసేస్తే ఫార్టీ ఎయిట్. ఇవి ఎలా వచ్చినాయి మీకు అర్థమైంది కదా, గతంలో చేశారు చూశారు కాబట్టి. ఇప్పుడు ఫార్టీ ఎయిట్కి ఎయిట్, ఈ ఫోర్ కలిసి హండ్రెడ్కి జోన్న ఈ టెన్ దీనికి యాడ్ అయ్యి వన్ ఫిఫ్టీ ఫోర్కి ఫోరు ఫిఫ్టీన్ ఉంటుంది, ఫిఫ్టీన్ దీనికి యాడ్ అయ్యి నూట పదకొండుకి పదకొండు, పదకొండు దీనికి యాడ్ అయ్యి యాభై ఎనిమిది యాభై తొమ్మిది. ఇప్పుడు ఐదు తొమ్మిది ఒకటి నాలుగు సున్నా ఎనిమిది ఒకటి వచ్చింది. ఇప్పుడు ఈ ప్లేస్ రావాలి. ఇక్కడ ఒకటి తగ్గిస్తే నాలుగు సున్నా ఏడు, ఇది ఒకటి పెంచితే ఐదు తొమ్మిది రెండు, ఒకటి మిగిలిపోయింది. ఎన్ని మిగిలిపోతే అన్ని తొమ్మిదిలు, ఒకటి తొమ్మిది ఆన్సర్. ఓకే, ఈ విధంగా చేస్తే చాలా హాయిగా ఉత్సాహంగా ఆనందంగా ఉంటాయి. చూడండి, ఇలా తొమ్మిదిలతో చేయడం అంటే మూడు ఆరు తొమ్మిది విషయం గతంలో చెప్పాం కాబట్టి అది ఇదే విధంగా చే చేస్తే వచ్చేస్తుంది. అది ఇంకా విశేషమైన నెంబర్ అవడం వలన దానికి మూడు గుణిజాలని కాకుండా ఎన్ని వేసినా అలా నియమం, ఈ నియమం కంటే కూడా ఇంకా ఈజీగా ఉంటుంది. అది చూడండి. దయచేసి మీరు లైక్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. Bye bye.